నమస్కారం ఈరోజు మన డాగుమహారాజు యొక్క ట్రైలర్ రిలీజ్కి ఇచ్చేసిన పాత్రికే సోదరులందరికీ ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారి అందరికీ నా హృదయపూర్వక కళా తెలియజేసుకుంటున్నాను ఈ ఫంక్షను నేను అక్కడ అనంతపూర్లో జరుపుకోవాల్సింది కానీ మన తిరుమలలో ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా అక్కడ ఈ తొక్కిల తొక్కి తొక్కిస్తలాటలో కొందరు శివైక్యం కావడం లింగైక్యం కావడం ఎంతో కలవరపరిచింది ఎంతో బాధాకరమైన విషయం అక్కడ జరగవలసింది కాదు అందుకని దాన్ని అక్కడికి అక్కడ రద్దు చేసి ఈరోజు ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది సరే లింగైక్యం పద పరమ పరమపదించిన వారందరూ వారి యొక్క ఆత్మలు శాంతించాలని వారి కుటుంబ సభ్యులందరికీ నా నా తరఫున అలాగే మా సినిమా యూనిట్ తరఫున వారికి అందరికీ మా కుటుంబాలకు మా ప్రకట సానుభూతి తెలియజేసుకుంటున్నాం ముఖ్యంగా అనంతపూర్ అంటేనే రాయలసీమ డైలాగ్ ఉంది ఇందులో జా రాయలసీమ గారు నామ్ సునా బోమే అడ్డా ఎంతోమంది నిన్న ఎంతో ఆతుర్తగా చూస్తున్నారు ఈ ప్రోగ్రాం కోసం ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి ఎంతో దూరం నుంచి కూడా వాళ్ళు రావడం ఆ పక్క కడప కానివ్వండి కర్నూలు కానివ్వండి ఒకటని కాదు అటు చిత్తూరు కానివ్వండి మానతపూర్ కానివ్వండి లేకపోతే మిగతా ప్రాంతాల నుంచి కానివ్వండి ఇటు తెలంగాణ నుంచి కానీ అబ్బాయిని అందరూ తరలి వచ్చారు అక్కడికి పేరు పేరున వాళ్ళందరికీ ముఖ్యంగా అక్కడ నా ఇంతవరకు మన రాష్ట్ర అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం మొదటిసారి రాష్ట్ర విభజన తర్వాత అక్కడ లైబ్రరీ చైర్మన్ సోదరుడు గౌస్ మోహుద్దీన్కి అలాగే హెల్పింగ్ హ్యాండ్స్ అనంతపూర్ జగన్ గారికి అలాగే శ్రీధర్ శ్రీధర్ గారికి అలాగే చిరంజీవి గారికి మిగతా అందరూ నా కన్వీనర్ ఉన్నారు సతీష్ తెలకు శ్రీధర్ గారు వాళ్ళందరూ కూడా అందరికీ వాళ్ళు నచ్చజెప్పి ఇలా ఎందుకో మనం చేయాల్సి వచ్చిందో వాళ్ళందరూ శాంతపరిచినందుకు వాళ్ళ ఆవేశాన్ని చల్లబరిచినందుకు ఎప్పుడో ఒక క్రమశిక్షణ కలిగిన సైనికులు నా అభిమానులు భావస్వరాణి జన్మాంతర సౌదాణి అంటారు పోయిన జన్మలో ఎంతోమందితో పరిచయం ఉన్నా ఈ జన్మలో ఒకరిని దాన్ని పొందగలుగుతాం కానీ ఎన్ని లక్షల వేల లక్షల కోట్ల మంది అభిమానులు పొందడం అంటే అది నా పూర్వజన్మ సుకృతంగా అది ఏ జన్మ జన్మ అనుబంధమో ఏ రుణానుబంధమో ఏ విడలేని విడలేనిది అని విడలేని అనుబంధమో కదా అని నాకు అనిపిస్తూ ఉంటుంది నేను ఈ జీవితంలో ఎందుకు పొందానంటే ముందు నేను గొప్పగా చెప్పగలిగింది ముందుగా నాకు ధన్యమైన జన్మనిచ్చి నా నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు దైవాంశ సంభూతులు అలాగే విశ్వానికే విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన నా తండ్రి నా గురువు నా దైవం కారణ జన్ముడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారికి మరి అది ఆ పుణ్య దంపతులు మా అమ్మగారు బసవరామ తారకం గారి డింబి బసవరామ తారకం గారి బిడ్డగా పుట్టినందుకు ఆ పుణ్య దంపతులకు అలాగే ఆ కళామ తల్లికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇటువంటి అభిమానులు నాకు ఇచ్చినందుకు ఆ దేవుడికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన సినిమాకి వస్తే డాకు మహారాజ్ ఎన్నో వైవిధ్యమైన పాత్రలు చేసుకుంటూ వస్తున్నాను నాన్నగారిలాగా ఆయన పౌరాణికాలు నటిస్తే ఆ ప్రా పాత్రలు ప్రాణాలు పోసుకున్నాయి ఆయన జానపదాలు చేస్తే సామాజికలు అయ్యాయి సామాజిక సామాజ మనకర్మాలు అయ్యాయి అలాగే ఇట్లా ప్రతి పాత్ర ఏ మన మన దేశంలోనే కాదు ప్రపంచంలో చూస్తే ఎవరు అసలు చేయని పాత్రలు ఎన్నో చేసి ఆయన అటు ఒక నటాచ నటనాచారుగా అలాగే ప్రతి పాత్రలో అణుమణువును నింపుకుని నటన ప్రాణం పోసిన ఒక నటధీశానిగా మరి అటు ఆయన చేసిన పాత్రలన్నీ చూసి కూడా అటు కళామ తల్లి గలగలలాడింది కర్నూలు పండుగ చేసుకుంది గలగల నమ్మింది అలాగే ఆ వారసత్వాన్ని పుచ్చుకుని ఈ ఎన్నో వైవిధ్యమైన పాత్రలు అటు పౌరాణికాలు కానివ్వండి జానపదాలు కానివ్వండి సాంఘికాలు కానివ్వండి ఫస్ట్ ఇండియన్ సోషల్ ఫిక్షన్ సైన్స్ ఫిక్షన్ ఆదిత్య త్రిశిక్షణ లాంటి సినిమా కానీ ఒక భైరు దీపం కానివ్వండి ఇటువంటి ఎన్నో నేపథ్యాలు ఉన్న సినిమాలు అటు సాంఘికం జానపదాలు పౌరాణికాలు చేయడం జరిగింది అలాగే ఇప్పుడు మన అఖండ అయితేనేమి దాని తర్వాత వీరసింహారెడ్డి అయితేనేమి తర్వాత నెలకొండ భగవంత్ కేశరి అయితేనేమి ఇప్పుడు రేపు రాబోతున్న ఈ పన్నెండు విడు విడుదల కాబోతున్న మన డాకు మహారాజ్ అయితేనేమి ఇందాక చెప్పారు డైరెక్టర్ గారు డాకు మహారాజు డిస్కషన్స్ అప్పుడు ఏదో ఒక లైన్ అనుకున్నాం అది సరిగ్గా మాకు నేను కనెక్ట్ కాలేకపోతున్నాను దానికి ఏదో ఒక పాత కథలాగా అనిపించింది మళ్ళీ ఎందుకంటే ఆల్వేజ్ రీసెర్చ్ ఎప్పుడు నా మీద నేను ఎప్పుడు నేను రీసెర్చ్ చేసుకుంటున్నాను అభిమానులను కోరుకుంటున్నారు నా నుంచి అలాగే ఒక నెల భగవద్గీతలో ఒక ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ నేను చెప్పడం జరిగింది దాన్ని అంతకుముందు ఆ పాత్ర లేదు అలా అలా దాన్ని బ్రహ్మాండంగా మలిచారు డైరెక్టర్ అయితేనేమి ఆ రచయితలు అయితేనేమి అలాగే ఈ సినిమాలో కూడా ఆదిత్య త్రీ సిక్స్ నైన్లో శ్రీకృష్ణదేవరాయల మారువేషాలను వచ్చి కృష్ణకుమార్ని కాపాడడం అది అలా ఉండిపోయింది ఫ్యాన్స్ అందరి గుండెల్లో కూడా ఉండిపోయింది ఆ పాత్ర అటువంటి పాత్రలో కనిపిస్తే నేను బాగుంటుంది సినిమా ఫుల్ లెంత కనపడితే బాగుంటుంది అనుకున్నారు సో దాన్ని నేను వ్యక్తపరచడం జరిగింది ఏమండి మనం ఫ్యాన్స్ ఉన్నారు ముందు వాళ్ళని డిసప్పాయింట్ చేయకూడదు మనం నాన్నగారు ఒక సర్దార్ పాపారాయిడ్ అయితేనేమి అటువంటి ఒక గెటప్లో మనకు అనిపిస్తే బాగుంటుంది అని అనుకున్నాం అక్కడి నుంచి స్టార్ట్ అయింది కథ ప్రయాణం మా ప్రయాణం దాంట్లో మరి ఎటువంటి సమస్యను మా ప్రతి సినిమాలో అయితేనేమి వినాశ్రీయం జననం నాస్తి వినాశ్రీయం గమనం నాస్తి వినాశ్రీయం జీవనం నాస్తి వినాశ్రీయం సృష్టి రేవ నాస్తి ప్రతి సినిమాలో కూడా మహిళ మహిళలకు ఒక ప్రత్యేకమైన ఇంపార్టెన్స్ ఉంటుంది అలాగే ఏదో ఒక సందేశం మంచి సందేశం ఇవ్వాలి మనం అన్నప్పుడు దాన్ని మనం చూస్తారు సినిమాలో మొత్తం చెప్పేస్తే ఎలా రేపు ఏ సమస్యను మేము తీసుకున్నాం అసలు దాని మీద మన తెలుగు వాళ్ళ గొప్పతనం ఏంటి అన్నది కూడా ఈ సినిమాలో సినిమా ద్వారా చెప్పడం జరిగింది ఇలా ఒక కథను బ్రహ్మాండంగా మళ్ళీ డైరెక్టర్ గారు దాన్ని కన్సీవ్ చేసుకుని మళ్ళీ ఆయన టీము మోహన్ కృష్ణ గారు అంతా ఉన్నారు అందరు కలిసి ఒక బ్రహ్మాండంగా ఉన్న కథగా దాన్ని రూపొందించారు అదే మన డాకు మహారాజ్ టైట్లు టైటిల్ వచ్చేసరికి మన డాకు మహారాజ్ అంటే ఎలా ఉంటుంది అన్నది ఒక చిన్న అనుమానం ఉండేది దాన్ని కూడా బాగా జాగ్రత్తగా ప్లాన్ చేసి ఇప్పుడు ఎలాగైతే మేము ముందు టీజర్ రిలీజ్ చేసాము టీజర్లో ఏం చెప్పాలా కొంచెం చప్పగా ఉందనుకున్నారు తర్వాత ట్రైలర్ రిలీజ్ చేస్తాం రెండో ట్ర మదర్ ట్రైలర్ పర్లేదన్నారు ఇప్పుడు విడుదల చేస్తాం ఈరోజు అసలైన ట్రైలర్ అంటే ఏదైతే అభిమానులు కోరుకుంటారో అభిమానులే కాదు ఏదైతే జనం బాలకృష్ణ నుంచి కోరుకుంటారో మొత్తం అంతా పొందుపరిచి ఈ ట్రైలర్ని రిలీజ్ చేయడం జరిగింది ఇవాళ అద్భుతమైన స్పందన వస్తుంది సో ఒక సినిమా అంటే కేవలం ఎంతోమంది నటీ ఉన్నారు ఇక్కడ నాతో పాటు నటించిన ఒక ప్రజ్ఞా చేసివాళ్ళు అయితేనేమి అఖండాలో నాతో అలాగే శ్రద్ధ శ్రీనాథ్ అలాగే ఊర్వశీర్ రౌతెల అందరు కూడా ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పాత్రలు ఎంతో అద్భుతంగా అంటే అటు కేవలం గ్లామరే కాదు పర్ఫార్మెన్స్ ఆవిడంత ఇందాక మన కెమెరామెన్ గారు ఉన్నారు ఇక్కడ విజయ కార్తిక్ గారు ఎంతో అద్భుతంగా సినిమాని చూస్తున్నారు మీరు ఆ సినిమాలో కూడా లైటింగ్ స్కీము ఒక లైటింగ్ స్కీమ్ అంటూ ఉంటుంది దాన్ని ఎలా అద్భుతంగా మేము చేసే సన్నివేశాలకి ఇంకా జీవం పోసి ప్రాణం పోసి ఎంత అద్భుతంగా వాటిని ప్రజెంట్ చేశారు డైరెక్టర్ అండ్ కెమెరామెన్ నా దృష్టిలో ఒక భార్య భర్తలు అంటాడు అంటే ప్రభుత్వంలాగే ప్రభుత్వం ఏమంటుంటుంది ఎన్నో స్కీమ్స్ అనుకుంటుంది కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసేది ఎవరు బ్యూరోక్రాట్స్ సో వాళ్ళని మన పొందాలి ముందు మనం వాళ్ళ ద్వారా మనం ప్రజలకి వాళ్ళ వాళ్ళ అవసరాలు తీర్చాలి మనం అలాగే ఒక డైరెక్టర్ తన ఏం కన్సీవ్ చేసుకుంటాడు దాన్ని ఎంతో అద్భుతంగా స్క్రీన్ మీద సన్నివేశాన్ని బట్టి అద్భుతంగా తెరకెక్కిచ్చారు మా కెమెరామెన్ విజయ కార్తిక్ గారు అలాగే ఇక మా తమన్ గారు నారీ గురించి చెప్పగల సప్త సాగర సంఘర్షణ జ్వలిత సద్భోద్భోగ మాధురి సబ్ స్వరాలైన సరిగ మబీస సంగీత సాహిత్య మధుర గీతాలు వినడానికి భాషాభేదం కానీ ఆడమగా తేడా కానీ ధనిక దారిద్రా తారతమ్యములు కానీ పండిత భామరాది పట్టుబిడుపులు కానీ అభిమాన దురభిమానులని అడ్డుకోడలు కానీ ఉండవన్నది నా నమ్మకం ఎందుకు మనం సాక్షాత్ మన నుంచి చూసుకుంటే మేనక సరస సల్లభ సంగీత సాహిత్యం మధుర శబ్దానికి సృష్టికి ప్రతి సృష్టికర్త అయిన విశ్వామిత్రుడే ప్రపంచానుభూతికి వచ్చాడని